హాయ్ అండి, this is Ayodhya YouTube channel. ఇవి నల్ల నువ్వుల లడ్డు అండి. ఆర్గానిక్ బెల్లం వేసి చేసిన నల్ల నువ్వుల లడ్డు అండి. ఇప్పుడు చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వటం, మెచ్యూర్ అయిన వెంటనే నెలసర్లు సరిగ్గా రాకపోవడం, పీసీఓడి ప్రాబ్లమ్స్ రావటం అలా చిన్నపిల్లలకి జరుగుతుందండి. అలా జరగకుండా ఉండాలంటే పొద్దున సాయంత్రం ఖచ్చితంగా ఈ లడ్డు పెట్టండి. పీసీఓడి ప్రాబ్లము నెల నెల ఖచ్చితంగా డేట్ అయితే వస్తుందండి. ఇవేం చేయాలంటే నల్ల నువ్వులు తీసుకున్నాను, దోరగా వేపేసి ఒక యాలుక్కాయ పావు కిలోకి ఒక యాలుక్కాయ వేసాను. గుప్పుడంత బాదం పప్పు, ఎండు కొబ్బరి, మన దగ్గర పిస్తా పప్పు జీడిపప్పు ఉన్నా వేసుకోవచ్చండి, ఇంకా హెల్దీ. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. నువ్వులు ఎంతైతే తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. తర్వాత నువ్వులు వచ్చేసరికి మెత్తగా మిక్సీకి వేసేసాను. ఎండు కొబ్బరి బాదం పప్పు కూడా మిక్సీకి వేసి పెట్టేశానండి. అవి అందులో కలిపేసేసి ఇప్పుడు బెల్లం కూడా అందులో వేసి ఒకసారి చేత్తో కలపండి. కలిపిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. ఒకసారి మెత్తగా మిక్సీకి వేస్తే ఆ బెల్లము, ఆ బాదం పప్పు, నువ్వులు మొత్తం కలుస్తాయి అన్నమాట. కలిసినాక మనం లడ్డు చుట్టుకోవడానికి బాగా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పిల్లలకి పెట్టండి, చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.